ఈ దినం మనము ఒక ప్రత్యేకమైనటువంటి మరి టాపిక్ని మనం ధ్యానించుకుందాము. అదేమనగా నీ ఇంట్లో ఏమి ఉన్నది అనేటటువంటి మనం టాపిక్ని మనం ఈ దినం ధ్యానించుకుందాము. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో నీ వాక్యం ధ్యానించబోచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఆటంకపరిచే పరచాలని చూస్తే శక్తులను లయపరచండి నాయన. ఇక్కడ ఈ వాక్యం చూస్తున్నటువంటి ప్రతి కుమార్తె హృదయం తెరవండి, ప్రతి కుమారుడు హృదయం తెరవండి, ప్రతి ఒక్కరు తెరబడిన హృదయంతో నీ వాక్యం వినుటకు, అర్థం చేసుకుంటకు, నీ వాక్య ప్రకారం జీవించుటకు సహాయం తెచ్చండి నానా. నీ వాక్యం వింటుండగానే ప్రతి ఒక్కరిలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ పూర్ణంగా చేయండి. నీ దాసున నూటి నిమిషంతో పరిశుద్ధాత్మ ఇప్పుడు మీరు స్వాధీనపరచుకొని నాయన మీ మహిమ చాటును సంపూర్తిగా నన్ను మరుగుపరిచి ప్రభా మీరే ఈ బిడ్డలకు మిమ్మల్ని ప్రత్యక్షపరచుకొని వీరందరికీ అర్థమైన రీతిలో రీతిలో మీ వాక్యం మీరు బోధించవలసిందిగా, నేర్పించవలసిందిగా వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. నీ ఇంట్లో ఏమి ఉన్నది? ఈ ప్రశ్న ప్రవక్త అయిన ఎలీషా ఒక విధవరాలను అడిగాడు. రెండో రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూసినట్లయితే, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంట్లో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను. హల్లెలూయా. ప్రవక్త అయినటువంటి ఎలీషా కాలంలో ఒక విధ విధవరాలు ప్రవక్త ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా, నా భర్త ఆయన ఒక ప్రవక్త, యెహోవా ఎంతో భక్తి గలవాడై ఉండేనని నీకు తెలుసున్నది కదా, ఆయన చనిపోయాడు. చనిపోతూ ఆయన అప్పులు చేశాడు, చనిపోయే ముందు అప్పులు చేశాడు. అయితే అప్పుల వారు వచ్చి ఇప్పుడు నా ఇద్దరు కుమారులను వారికి దాసులుగా ఉండుట కొరకై పట్టుకొని వెళ్ళడానికి వచ్చారు, నాకు సహాయం చేయమని ఎలీషా ప్రవక్తను కోరింది. ఎలీషా ప్రవక్త ఆమెతోటి, అమ్మా, నా వల్ల నీకేం సహాయం కావాలి? నీ ఇంట్లో ఏముందో నాకు అది తెలియజెప్పమన్నాడు. హల్లెలూయా. చాలామంది ఇదే రీతిగా అప్పుల పాలైపోయి మమ్మల్ని ఆదుకునేవారు ఎవరు, మాకు సహాయం చేసేవారు ఎవరని మరి వెతుకుతూ ఉంటారు. కొంతమంది ఏ పరిష్కారము కానరాక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. రాబోయే దినాలు ఇంకా భయంకరమైనటువంటి దినాలు, మరి బ్రతకడం చాలా కష్టమైపోయేటటువంటి దినాలు ప్రభు రాకడ ముందు రాబోతున్నాయి.
అయితే ఎలీషా ప్రవక్త ఆమెను అడిగాడు, ఏమి సహాయం చేయాలమ్మా, నీ ఇంట్లో ఏముందో నాకు తెలియజెప్పమని అన్నాడు. అయ్యా, నా ఇంట్లో నూనె కుండ ఒకటి మాత్రం ఉంది, అది తప్ప నా ఇంట్లో ఏమీ లేదు అని చెప్పింది. అప్పుడు ఎలీషా ప్రవక్త ఆమెతోటి, సరే మంచిది, నువ్వు బయటికి వెళ్ళి నీ ఇరుగు పొరుగు వారందరి దగ్గర, చుట్టుప్రక్కల ఉన్న వారందరి దగ్గర ఒట్టి పాత్రలు అరువు తీ అరువు తెచ్చుకో. అరువు తెచ్చుకొని నీవు నీ కుమారులు నీ ఇంటిలో ఉండి ఆ నూనె కుండలో ఉన్నటువంటి నూనెను వాటన్నిటిలో పోయమని చెప్పాడు. అప్పుడు ఆమె ప్రవక్త చెప్పిన రీతిగా ఆమె ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి తన కుమారులతో కలిసి ఆమె ఇంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరి దగ్గర కూడా ఖాళీ పాత్రలన్నింటినీ అరువు పుచ్చుకొని తీసుకొచ్చింది. ఆమె ఆమె కుమారులు ఇంటి తలుపులు వేసి లోపల ఉండి వారు వారి ఇంట్లో ఉన్నటువంటి నూనె కుండలో ఉన్నటువంటి నూనెను ఆ పాత్రలో పోయటం మొదలుపెట్టారు. అన్ని పాత్రలు నిండుతున్నాయి, దీనిలో ఉన్నటువంటి పాత్రలో నూనె అయిపోవడం లేదు. హల్లెలూయా. దేవుడు చేసే అద్భుతాలు ఈ విధంగానే ఉంటాయి. అన్ని పాత్రలు నిండిపోతున్నాయి, కానీ పాత్రలో నూనె అయిపోవడం లేదు. ఆఖరి పాత్ర నిండింది. నిండిన తర్వాత కుమారుని అడిగింది, ఇంకా పాత్రలు తే కుమారుడు అన్నది. ఆ కుమారుడు, అమ్మ పాత్రలన్నీ అయిపోయాయని చెప్పాడు. వెంటనే నూనె ఊరటము నిలిచిపోయింది. ఆమె ప్రవక్త ఎలీషా దగ్గరకు వెళ్ళి, అయ్యా నువ్వు చెప్పినట్లే చేశాం, అరువు తెచ్చుకున్నాం పాత్రలు, ఇంట్లో ఉండి తలుపు మూసి నేను నా కుమారులు అందరం కలిసి పాత్రలు నింపాము, పాత్రలన్నీ నిండిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు ఎలీషా ప్రవక్త ఆమెతో, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతకుడని ఆమెతో చెప్పెను. అప్పుడు దైవజనుడైనటువంటి ఎలీషా ఆమెతోటి, అమ్మా నువ్వు పోయి ఆ నూనె నమ్మి వచ్చినటువంటి డబ్బుతో నీ అప్పంతా తీర్చేసుకో, తీసుకొని తీర్చేసుకొని మిగిలిన మిగిలిన డబ్బుతోటి నీవు నీ పిల్లలు సుఖంగా బ్రతకండి అని చెప్పి పంపించేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గొప్ప అద్భుతము ఈ కుటుంబంలో జరుగుట ద్వారా ఈ కుటుంబంలోని అప్పు తీరిపోయింది, సమస్య తీరిపోయింది, వారి వారి యొక్క జీవన సమస్య తీరిపోయింది. ఇదే రీతిగా దేవుడు మన జీవితాల్లో మన కుటుంబాల్లో కూడా అద్భుతం చేసి కరువు కాలంలో, రాబోయే కరువు దినాల్లో మనల్ని మన కుటుంబాల్ని పోషించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథములో నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. అదే రీతిగా నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం కాబట్టి నా ఇంటిలో పరిశుద్ధాత్ముడున్నాడు, నా జీవితంలో పరిశుద్ధాత్ముడున్నాడు, నా ఇంటిలో పరిశుద్ధాత్ముడున్నాడు. పరిశుద్ధాత్ముడు ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నీ ఇంటిలో, నీ కుటుంబంలో కూడా ఇటువంటి అద్భుతములు జరిగించి ఆయన నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ప్రతి అప్పును తీర్చివేస్తాడు. అద్భుత రీతిగా మీ జీవితంలో, కుటుంబంలో ప్రతి అక్కర తీరుస్తాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట వ్రాయబడింది. ఏమనంటే, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు అని వ్రాయబడింది. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు. పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు దేవుడు. పరిశుద్ధాత్ముణ్ణి నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు కలిగి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ ద్వారానే దేవుడు నీ జీవితంలో, కుటుంబంలో నీకు అవసరమైనటువంటి అద్భుతములన్నీ జరిగించి నీ అక్కర్లన్నీ తీరుస్తాడు. చాలామంది వారి యొక్క అప్పులు తీరక గ్రామాల్లో, పట్టణాల్లో ఆత్మహత్యలు చేసుకోవటం మనం చూస్తుంటాం. కారణం ఏంటంటే వాళ్లకు వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. వాళ్ళ అప్పు తీర్చగలవారు ఎవరు? రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, పది లక్షలు, ఇంత అప్పు మా జీవితకాలం అంతా కష్టపడినాం, మేము తీర్చలేము, ఈ అప్పులు ఎవరు తీరుస్తారు అన్న ఉద్దేశంతో వారికి ఎటువంటి దారి కానరా కానరాని పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చాలామంది. వారికి మార్గం చూపించేవారు ఎవరు లేరు. ఏ విధంగా వారి జీవితాల్లో, కుటుంబాల్లో అద్భుతాలు జరుగుతాయి, అద్భుత రీతిగా ఏ విధంగా వారి అక్కర్లు తీర్చబడతాయి, ఈ పరిష్కారం తెలవక చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. అయితే ఈ రోజున నీకు ఒక శుభవార్త నేను తెలియజేస్తున్నాను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు ఈ లోకంలోనికి ఆయన మానవ శరీరధారి దిగి వచ్చాడు. ఆయన నీ కొరకు పరలోకమందు ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు అయ్యుండి కూడా నీ కొరకు ఆయన ఆయన ఈ లోకంలోనికి పేదవాడిగా దిగి వచ్చాడు. రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు పరలోకమందు ఐశ్వర్యవంతుడి అయ్యుండి కూడా తన దరిద్రం వలన నీవు ధనవంతుడివి, ధనవంతురాలివి కావాలన్న ఉద్దేశంతో ఈ లోకంలోనికి దరిద్రంగా వచ్చినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఒక పేద వడ్లవాని కుటుంబంలో జన్మించాడు.
ఆయన ఇల్లు లేనివాడిగా ఈ లోకంలో తిరిగాడు. ఆయన ఎటువంటి ఆస్తిపాస్తులు లేనివాడిగా ఈ లోకంలో ఉన్నాడు. మరి ఆయన పేదరికం అనుభవించాడు, దరిద్రం అనుభవించాడు. ఆయన జీవితాంతాన ఈ లోకంలో మనుషులందరి పాపల పరిహారం నిమిత్తము శిలువలో ఆయన రక్తం కార్చాడు, పరిహారం చెల్లించాడు. ఈ లోకంలో ప్రజలందరి పాపముల శిక్షను శిలువలో ఆయన భరించి, ఈ లోకంలో ప్రజలందరి పాపల పరిహారం కొరకు శిలువలో ఆయన రక్తమంతా కార్చి, ఈ లోకంలో ప్రజలందరి పాపముల కొరకు శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన దాసులలో ఉండి సర్వలోకమునకు సర్వ సృష్టికి ఆయన శిలువను గురించిన వార్తను ప్రకటింపజేస్తున్నాడు. ఎవరైతే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన వార్త నమ్మి వారి పాపల విషయమై వారు పశ్చాత్తాపడి, నా పాపముల కొరకు యేసు ప్రభు శిలువలో మరణించాడు అని వారు గ్రహించి ప్రభువును వారి వారి రక్షకునిగా, వారి ప్రభువుగా, వారి దేవునిగా అంగీకరించి పరిశుద్ధాత్మ స్వరూపిగా ఉన్న ఆయనను వారి హృదయంలోనికి, వారి దేహంలోనికి ఆహ్వానిస్తారో తప్పకుండా పరిశుద్ధాత్మ స్వరూపిగా ఉన్నటువంటి దేవుడు వారి హృదయంలోనికి వస్తాడు, వారి దేహంలోనికి వస్తాడు, వారి జీవితంలోనికి వస్తాడు, వారి ఇంటిలోనికి వస్తాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన వారితో నివాసం చేస్తాడు. నివాసం చేసి వారి జీవితంలో, వారి కుటుంబంలో ప్రతి ఉదయమున అద్భుతములు జరిగిస్తూ, ప్రతి దినమున అద్భుతములు జరిగిస్తూ, అద్భుత రీతిగా వారందరి జీవితాల్లో, కుటుంబాల్లో ప్రతి అక్కర తీరుస్తూ, అన్ని విషయాల్లో వారిని ఆశీర్వదిస్తూ, వారిని ఈ లోకంలో జీవించినంత కాలము సర్వ సమృద్ధి గలవారుగా జీవింపజేస్తాడు. వారెప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టినా సరే ఆయన పరిశుద్ధాత్మ ద్వారానే పరలోకానికి కూడా ఆయన చేర్చుకునేటటువంటి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఈ విషయాన్ని గ్రహించండి. యేసు ప్రభుని ఎవరు అంగీకరించినా సరే వారు రక్షింపబడతారు, వారు దేవునితో సహవాసం గలవారైతారు, వారు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. దేవునితో సహవాసం కలిగి జీవించేటటువంటి జీవితము, పరిశుద్ధాత్మను కలిగి జీవించేటటువంటి జీవితము అద్భుతమైనటువంటి జీవితము. దేవుడు అద్భుత రీతిగా వారి అక్కర్లన్నీ తీరుస్తూ నడిపిస్తాడు. ఆయన ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుండి విడిపించి ఎర్ర సముద్రం దాటించి అరణ్య ప్రయాణంలో ఆయన వారిని నడిపిస్తున్నప్పుడు అద్భుత రీతిగా దేవుడు ఇశ్రాయేలు అక్కర్లన్నీ తీర్చాడు. ఆయన పగలు మేఘస్తంభం వలె వారి మీద ఆవరించి ఉండి వారికి పగలు ఎండదెబ్బ తగలకుండా అరణ్యంలో నలభై సంవత్సరాలు వారిని కాపాడాడు. రాత్రివేళ వారికి అడవిలో దీపాలు ఎక్కడివి? లక్షల మంది ప్రజలకు దేవుడు వారి మధ్యలో అగ్నిస్తంభం వలె ఉండి వారికి వెలుగునిచ్చి ఆయన రాత్రి కూడా పగలు వలె వారికి వెలుగునిచ్చి రాత్రిని కూడా పగలు వలె ఆయన చేశాడు. హల్లెలూయా. అంతేకాకుండా దేవుడు వారికి అరణ్యంలో ఆహారంను కురిపించి వారిని పోషించాడు. ఆకాశం నుండి వింతైనటువంటి ఆహారము మన్నాను కురిపించి వారిని పోషించాడు. నలభై సంవత్సరములు పోషించాడు. వారికి దాహమైనప్పుడు వారిని వెంబడించినటువంటి ఆత్మ సంబంధమైన బండ, ఒక భౌతిక సంబంధమైన బండను ఆవరించినప్పుడు, ఆ బండను కొట్టినప్పుడు ఆ బండలోండి నీళ్లు నదులు నదుల వలె పారినప్పుడు ఆ నీళ్లను లక్షలాది మంది ప్రజలు త్రాగేవారు. హల్లెలూయా. ఈ విధంగా వారిని వారికి ఆహారం ఇచ్చాడు, నీళ్ళనిచ్చాడు. వారు అడవిలో ఎక్కడ విత్తనాలు విత్తుకోలేదు, భూమి దున్నలేదు, విత్తనాలు విత్తలేదు, పంట కోయలేదు, పంట కూర్చుకోలేదు. అద్భుత రీతిగా దేవుడు వారికి ఆహారం ఇచ్చి పోషించాడు. అద్భుత రీతిగా దేవుడు వారి దాహంను తీర్చాడు. అంతేకాదు, అరణ్యంలో వారికి బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి కనుక దేవుడు అద్భుత రీతిగా వారు వేసుకున్నటువంటి బట్టలు పాతగిలిపోకుండా, చినిగిపోకుండా అద్భుత రీతిగా దేవుడు వారికి వారి వస్త్రములను దేవుడు కాపాడాడు. నలభై సంవత్సరాలు వారు ఒకే జత బట్టల మీద ప్రయాణం చేసినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. వారు నలభై సంవత్సరాలు ఒకే జత చెప్పుల మీద వారు ప్రయాణం చేశారు. వారి చెప్పులు అరిగిపోలేదు, పాతగిలిపోలేదు, తెగిపోలేదు. అద్భుత రీతిగా దేవుడు వారికి చెప్పుల యొక్క అవసరాన్ని కూడా తీర్చాడు. హల్లెలూయా. అంతేకాకుండా వారిని అరణ్య ప్రయాణంలో దేవుడు మంచి ఆరోగ్యమునిచ్చి నడిపించాడు. దేవుని వాక్యంలో రాయబడింది, వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్టిల్లివాడు ఒక్కడైనను లేకపోయెను అని దేవుని వాక్యంలో రాయబడింది. మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించాడు. ఎందుకంటే అరణ్యంలో వారికి హాస్పిటల్స్ ఎక్కడుంటాయి? మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించాడు. అంతేకాకుండా వారు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత మరి వారు కట్టనటువంటి కోటలను, కట్టనటువంటి ఇండ్లను వారికి ఇచ్చాడు. వారు వేయని ద్రాక్ష తోటలను వారికి ఇచ్చాడు. వారు వేయని గోధుమ చేలను వారికి ఇచ్చాడు. వారు నింపని గోదాములను దేవుడు వారికి ఇచ్చాడు. ఆ రీతిగా దేవుడు అద్భుత రీతిగా వారిని కనానులో కూడా ఆయన సర్వసమృద్ధి కలిగినటువంటి వారిగా వారిని ఆశీర్వదించాడు. ఇదంతా దేవుని పరిశుద్ధాత్మ, వారికి తోడైనటువంటి దేవుని పరిశుద్ధాత్మ ద్వారా జరిగినటువంటి అద్భుతములు ఇవన్నీ. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, హెబ్రీ పదమూడు ఎనిమిదిలో, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుని వాక్యంలో రాయబడింది. ఆయన బైబిల్ కాలంలో ఎటువంటి శక్తివంతుడో ఈ రోజున కూడా ఆయన అటువంటి శక్తివంతుడు. బైబిల్ కాలంలో ఆయన ఎటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడో ఈ రోజున కూడా ఆయన అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు. బైబిల్ కాలంలో ప్రజలు ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలకు ఆయన ఏ విధంగా మేలు చేశాడో ఈ రోజున కూడా ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలకు ఆ విధంగా మేలు చేసేటటువంటి దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ దినమున నీవు ప్రభుని విశ్వసించు, అటువంటి దేవుని విశ్వసించు. కులము మతము ఆయన దగ్గర ఎటువంటి భేదం లేదు. ఆయన క్రైస్తవులకు మాత్రమే దేవుడు కాదు, ఆయన అందరికీ ప్రభు అని దేవుని వాక్యంలో రాయబడింది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఆయన అందరికీ ప్రభు, అందరికీ రక్షకుడు, అందరికీ దేవుడు. ఈ లోకంలో జాతి, కుల, మత, దేశ, భాష భేదం లేమీ లేకుండా దేవుడు ఈ లోకంలో ప్రజలందరి పాపముల కొరకు సిలువేయబడ్డాడు. ఈ లోకంలో ప్రజలందరి పాపముల యొక్క శిక్షను యేసుక్రీస్తుగా శిలువలో ఆయన భరించాడు. ఈ లోకంలో మనుషులందరికీ బదులుగా శిలువలో ఆయన చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా దేవుని దాసులలో ఉండి ఈ లోకానికి ఈ సువార్తను ప్రకటింపజేస్తున్నాడు. కనుక కులమత భేదములతో నీవు నిజమైన దేవునికి దూరమైపోవద్దని నీకు ప్రభుయేసునామములో మనవి చేస్తున్నాను. చాలామంది మీరు చూస్తున్నారు, ఈ దేవుడు కేవలం క్రైస్తవులకు మాత్రమే దేవుడా, మాకు కూడా దేవుడా అని మీరు సందేహిస్తున్నారు. మీలో చూసేవారిలో కొంతమంది ఈ దేవుణ్ణి యేసుక్రీస్తుని మేము కూడా నమ్ముకుంటే తప్పకుండా మాకు కూడా సహాయం చేస్తాడా లేదా, బైబిల్ కాలంలో ఆయన ప్రజలకు చేసిన రీతిగా మాకు కూడా సహాయం చేస్తాడా లేదా అని మీలో కొందరు సందేహిస్తున్నారు. సందేహించాల్సిన అవసరం లేదు. నిస్సందేహంగా నీ దేవునిగా, నీ రక్షకునిగా నీవు అంగీకరించి నీ పాపాల విషయం పశ్చాత్తాపడి నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం ద్వారా నీ పాపములన్నీ ఆయన రక్తంలో కడిగేసుకున్నట్లయితే దేవుడు ఆయన పరిశుద్ధాత్మతో నిన్ను నింపుతాడు. పరిశుద్ధాత్ముడు నీలో ఉంటాడు, నీతో ఉంటాడు, నీ ఇంట్లోనికి వస్తాడు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో, నీ ఇంటిలో ఉన్నట్లయితే ఇక నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రతి ఉదయమున అద్భుతాలే, ప్రతి దినమున అద్భుతాలే. అనుభవపూర్వకంగా నేను ఆయన యొక్క శక్తిని, ప్రేమను రుచి చూసి ఈ వాక్యం నీకు తెలియజేస్తున్నాను. అంతేకాని ఏదో బైబిల్లో చెప్ బైబిల్లో చెప్పింది మరి నేను చదివి నేను నీతో చెప్పడం లేదు. ఈ సమయంలో నాతో కలిసి నా వెంట ఈ ప్రార్థన మీరు చెప్పండి. మీరు యేసు ప్రభుని మీ దేవునిగా, మీ స మీ రక్షకునిగా, మీ ప్రభువుగా మీరు అంగీకరిస్తున్నట్లయితే నా వెనుక ఈ ప్రార్థన మీరు చెప్పండి. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నేను నమ్ముతున్నాను నీవే నిజమైన దేవుడు. నేను నమ్ముతున్నాను నీవే నా కొరకు ఈ లోకంలోనికి వచ్చి ప్రాణమిచ్చావు. నాకు బదులుగా శిలువలో నీవు చనిపోయావు, పాతిపెట్టబడ్డావు, తిరిగి మూడో దినమున సమాధిలోండి సజీవునిగా లేచావు. నేను నమ్ముతున్నాను పరిశుద్ధాత్మ స్వరూపిగా నా ప్రక్కనే ఉన్నావు. నేను నమ్ముతున్నాను యేసు ప్రభువా, పాపినైన నన్ను కరుణించు, నా పాపములు క్షమించు. శిలువలో కార్చిన నీ రక్తంలో నా పాపములను ఇప్పుడే కడిగివేయము, నన్ను పరిశుద్ధపరచుము. నా హృదయం తెరిచి నేను పిలుస్తున్నాను. నా హృదయంలోనికి ప్రభువా ఇప్పుడే రమ్ము. ఇప్పటి నుండి నేను నీ బిడ్డను ప్రభువా.
నా జీవితంలోనికి రమ్ము, నా కుటుంబంలోనికి రమ్ము, అద్భుతములు జరిగించుము. అద్భుత రీతిగా నా జీవితంలో, కుటుంబంలో ప్రతి సమస్యను తొలగించేము, ప్రతి ఒక్కరు తీర్చుము. అన్ని విషయంలో నన్ను, నా కుటుంబమును ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ సమయంలో మీరు నాతో కలిసి ఈ ప్రార్థన మీరు చెప్పినట్లయితే మీరు రక్షించబడ్డారు. ఒక పరిశుద్ధాత్మ అభిషేకం కలిగినటువంటి దైవజనుణ్ణి కనుగొనండి. ఆయన ద్వారా మీరు బాప్తిస్మం తీసుకోండి. తర్వాత పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించండి. దేవుడు తప్పక పరిశుద్ధాత్మతో మీ దేహంలో నింపుతాడు. మీలోండి మీ గృహంలోనికి వచ్చి మీ కుటుంబంలో అద్భుతములు జరిగించి అద్భుత రీతిగా ప్రతి అక్కర తీరుస్తాడు. ఆ పేద విధవరాలి అప్పు తీర్చిన రీతిగా దేవుడు మీ అప్పులన్నింటినీ తీరుస్తాడు, మీ అక్కర్లన్నీ తీరుస్తాడు. మీరు ఇక ఎవరు కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ సమస్యలు తొలగిపోవే అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇచ్చేటటువంటి దేవుడు. ఈ సమయంలో నేను మీ అక్కర్లు తీర్చబడినట్లుగా, మరియు మీలో ఎవరైనా రోగములతో వ్యాధులతో బాధపడుతున్నట్లయితే మీ రోగములు వ్యాధులు తీసివేసి దేవుడు మిమ్మల్ని స్వస్థపరచున్నట్లుగా నేను మీ కొరకు ఈ సమయంలో ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాన్న. ప్రభా, నీ దాసున నేను ఇంతవరకు ప్రభా ఇదిగో ఈ ప్రజలకు నాయన నీ సువార్త ప్రకటించున్నాను, నీ శిలువను గురించిన వార్త ప్రకటించున్నాను. ప్రభా నీకు స్తోత్రములు నాన్న. నీ వాక్యము నూటికి నూరు శాతం సత్యము ప్రభా, నీకు స్తోత్రములు. నీ వాక్యము సత్యమని ప్రభా నీవు అద్భుతముల ద్వారా రుజువుపరిచే దేవుడవు నాన్న. మహత్కార్యములు, సూచక్రియలు, విడుదల కార్యములు, స్వస్థత కార్యముల ద్వారా ప్రభా నీవు రుజువుపరిచే దేవుడు ప్రభా నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభా నాన్న ఇదిగో నీ దాసుని నా ద్వారా నీవు ప్రకటించిన వాక్యము సత్యమని ప్రభా ఇదిగో చూస్తున్నటువంటి ఈ బిడ్డలందరూ నమ్మునట్లుగా నాన్న ఇప్పుడే వీరి సమస్యలను తీసివేయము, ఇప్పుడే వీరి రోగములను తీసివేయము, ఇప్పుడే వీరి వ్యాధులను తీసివేయము ప్రభా, ఇప్పుడే వీరికి పరిష్కారములు అనుగ్రహించము, ఇప్పుడే వీరిని స్వస్థపరచము, ఇప్పుడే వీరిని బాగు చేయము, ఇప్పుడే వీరిని వీరిని ఆశీర్వదించము. ప్రభానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నానా ప్రభా. ఇదిగో ఈ సమయంలో నీ దాసునిగా నాయన నీవు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ వాక్యం నాన్న ఇదిగో టీవీ చూస్తున్నటువంటి బిడ్డలో ఎవరైనా సరే ఎటువంటి రోగంతో బాధపడుతున్నాను, ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నాను ప్రభా, వారిని పట్టి పీడిస్తున్నటువంటి రోగములను వ్యాధులను వాటి యొక్క మూలములను, అవి తీసుకొచ్చిన దురాత్మలను, సాతాను శక్తులను వీరి దేహములలో ఇక ఏమాత్రం అవి పనిచేయకుండా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే నేను వాటన్నిటిని బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామములో ఇప్పుడే అవన్నీ ఇదిగో ఈ బిడ్డలను విడిచిపోవాల్సిందిగా వాటికి ఇప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభువులో ఆజ్ఞాపిస్తున్నాను. పండి రోగంలారా, పండి వ్యాధులారా, పండి వాటి యొక్క మూలంలారా, పండి అవి తీసుకొచ్చిన దురాత్మలారా, సాతాను శక్తులారా, యేసుక్రీస్తు ప్రభు నామములో ఇప్పుడు మీరు విడిచిపోదురుగాక. ప్రభా, శిలువలో నీ పొందిన గాయములు వచ్చుతా అట్టి బిడ్డలకి ఇప్పుడు సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ బిడ్డల్ని పట్టుపీడిస్తున్నటువంటి జ్వరములు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. ఈ బిడ్డల్ని పట్టుపీడిస్తున్నటువంటి తలనొప్పులు, కడుపు నొప్పులు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. ఇదిగో ఈ బిడ్డల్ని పట్టుపీడిస్తున్నటువంటి ఇదిగో వీరి మూత్రపిండాలను రోగములు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. వీరి కాలేయంలో ఉన్నటువంటి రోగములు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. ఇదిగో ఈ బిడ్డల కాళ్లలో, ఇదిగో కండరములలో, కీళ్లలో, ఎముకల్లో ఉన్నటువంటి నొప్పులు యేసుక్రీస్తు ప్రభువులో ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. ఇదిగో వీరిని పట్టుపీడిస్తున్నటువంటి క్యాన్సర్ గడ్డలు యేసునామములో ఇప్పుడే కరిగిపోను గాక, మాడిపోను గాక, మట్టుమయమైపోను గాక. యేసుక్రీస్తు ప్రభునామములో ప్రభా ఈ బిడ్డల్ని పట్టుపీడిస్తున్నటువంటి నానా ఇదిగో ప్రభా ఆర్థరైటిస్ రోగము, రుమాటిజం రోగము యేసునామములో ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను గాక. యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రభా ఈ బిడ్డలను పట్టుపీడిస్తున్నటువంటి చెవిటి ఆత్మలు, గ్రుడ్డి ఆత్మలు, మూగతనం కలిగిస్తున్న మూగాత్మలు యేసునామములో ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. ప్రభువానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా ఇదిగో ఈ బిడ్డల్ని పట్టుపీడిస్తున్నటువంటి నాన్న షుగర్ వ్యాధి రోగము, ప్రభా హై బ్లడ్ ప్రెషర్ రోగము, లో బ్లడ్ ప్రెషర్ రోగములు యేసునామములో ఇప్పుడే వేళ్లతో సహా వీరిని విడిచిపోను గాక. ప్రభువానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. నాన్న శిలువలో నీ పొందిన గాయం ఇచ్చుతారు ప్రభా. ఏ బిడ్డలకి ఇప్పుడు సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను ప్రభా నీకు స్తోత్రములు. నాన్న ఈ బిడ్డల్ని పట్టుపిస్తున్నటువంటి గుండె జబ్బులు, బ్లాక్ అనేటువంటి ఆర్టరీస్ ఇప్పుడే తెరబడును గాక, గుండె జబ్బులు తొలగిపోను గాక, విడిచిపోను గాక. ప్రభా నీకు స్తోత్రనాయన. ప్రభా ఇదిగో ఈ బిడ్డల గుండెలకు, నాన్న ఈ బిడ్డల యొక్క ఊపిరితిత్తులకు ఇప్పుడు మంచి ఆరోగ్యం బలం ఇస్తున్నాను ప్రభా నీకు స్తోత్రనాయన. యేసు క్రీస్తు ప్రభా నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ నీ దాసుని గారిని నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ కుమార్తెలను, కుమారులను, వీరి కుటుంబాలను పట్టుపిస్తున్నటువంటి అప్పుల బాధలను ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే అవి ఇదిగో ఈ కుటుంబాలను విడిచిపోను గాక. అద్భుత రీతిగా వీరి అప్పులు తీర్చబడును గాక. అద్భుత రీతిగా వీరి సమస్యలు వీరు విడిచిపోను గాక. ప్రభానికి స్తుతులు స్తోత్రం చేస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే బిడ్డల దేహంలోనికి దిగిరమ్ము నాయన, దిగి వచ్చి నీవు నివాసం ఏర్పరచుకోము. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే వీరి గృహాల్లోకి దిగిరండి నాయన. వీరి కుటుంబాల్లో నాన్న నీ శాంతి సమాధానం నింపండి తండ్రి. వీరి గృహాల్లో పరిశుద్ధాత్మ సన్నిధి నింపండి నాన్న. నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రభా వీరి జీవితాలలో వీరి కుటుంబంలో ప్రతి ఉదయమున అద్భుతములు జరుగును గాక, ప్రతి దినమున అద్భుతములు జరుగును గాక. అద్భుత రీతిగా వీరందరి జీవితాల కుటుంబాల్లో ప్రతి ఒక్కరు తీర్చబడును గాక. ప్రభానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నటువంటి ఉన్నాడు అన్ అన్నటువంటి వాక్యము ఇదిగో వీరి జీవితాల్లో వీరి కుటుంబాల్లో రుజువుపరచబడును గాక. ప్రభువానికి స్తుతులు స్తోత్రం తెలుస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో టీవీ చూస్తున్నటువంటి బిడ్డలందరూ నాన్న ఇప్పుడే మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువానికి స్తోత్రములు. వీరిలో వీరికి ఏ ఆశీర్వాదం కొదవ ఉండటానికి వీల్లేదు ప్రభా. నీ వాక్యం సెలవిస్తుందనా, అడవిలో సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవ ఉండదని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, ఈ బిడ్డల్ని ఆశ్రయించినారు, ఈ బిడ్డల్ని స్వీకరించినారు, ఈ బిడ్డలకు ఏ మేలు ఇక్కడి నుంచి కొదవ ఉండటానికి వీల్లేదు ప్రభా. వీరి జీవితాల్లో వీరి కుటుంబాల్లో ఇది మొదలుకొని సకల మేలు కలుగును గాక. ప్రభానికి స్తుతులు స్తోత్రం తెలుస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రభా, నీ సువార్త సత్యమని ఈ అద్భుతముల ద్వారా స్వస్థత కార్యముల ద్వారా నాన్న వీరి జీవితాల వీరి కుటుంబాల రుజువుపరచబడును గాక. ప్రభానికి స్తుతులు స్తోత్రం తెలుస్తున్నాను. ప్రతి కుమార్తెకు ప్రతి కుమారుడికి నీ కాపుదలను గ్రహించండి, నీ సన్ని తోడుగా ఉంచండి. వీరి గృహాలని స్వాధీనపరచుకొని వీరి కుటుంబాన్ని పరిశుద్ధాత్మ ఎప్పుడే మీరు స్వాధీనపరచుకొని యేసు ప్రభు రాకడ ప పర్యంత వరకు నీ మార్గాలు నడిపించి నీ రాకడలు ఎత్తబడే సంఘంలో ప్రభు వీరందరూ ఉన్నట్లుగా నీ కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, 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 amen.